తాడిపత్రి కార్యకర్తలారా, మనకు శత్రువు పెద్దారెడ్డి, వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు. మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు. మేము లీగల్గానే పోతున్నాం. రమేష్ మీద లీగల్గా పోయినాం, ఫయాజ్ బాషా లీగల్గా పోయినాం, నాగిరెడ్డి మీద లీగల్గా పోతున్నాం, ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్గా పోయినాం. కనీసం మేము ఎందుకు లీగల్గా పోతామంటే మంచిది కాదు. ఎట్లంటే అది కొట్టకూడదు, ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు, ప్లాన్ లేదు, అయినా కానీ లీగల్గా పోతానా. ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు, నా దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి. మా కార్యకర్తలు ఏమంటారు, మేము తొందరలో వస్తాం, రఫా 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 రఫా, మేము జైలు కట్టేయాలి రే. పొద్దు నుంచి రఫా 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 అని వాడి కోసం వచ్చిన వాళ్ళకి మాకు వేరే వాళ్ళతో అవసరం లేదు. చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా. నేను ఇన్ని రోజులు వద్దప్ప, బాగుందాం, అవసరం లేదు ఫ్రాక్షన్ అని నేనంటే ఈడు హీరో గాడు వస్తాడు, లే వానెంబడి వచ్చినారు చూడే. మా కార్యకర్త రఫా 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 ఏం చేస్తారా? మేమే సరెండర్ అవుతామంటున్నారు, మేమే సరెండర్ అవుతామంటున్నారు. మా ఇండ్ల కాడికి వచ్చి మా వన్ రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా, ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది. 4 సంవత్సరాలు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నా కొడకల్లారా. ఏమేం మాట్లాడతారా నోరు మూసుకొని ఉంటే? నేను వాడి గురించి మాట్లాడతాను, మీ గురించి ఒక్క రోజు మాట్లాడలే. మీరు వద్దు, మాకొద్దు. ఏం కార్యకర్తలు ఉండాలా, ఆ దిక్కు ఈ దిక్కు ఉండాలా? పొద్దున్నే చూడండి మా వాళ్ళు, నేను ఎట్లా గట్టిగా పట్టుకొని కూర్చున్నా, నేను కూడా ఊరు పోతానన్నా, నేను టూర్ పోతానా, నాకేం సంబంధం లేదు. రఫా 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 మీరు 4 సార్లు అన్నారు. పొద్దున్నే చూడండి, పొద్దున్న చూడండి. అందుకే నన్ను ఊరికి పంపిస్తాను, పోతున్నా.
వాని దగ్గర వచ్చి వానికి సాయం చేసిన వాళ్ళకంతా మేము రఫా రఫానే మా కార్యకర్తలు అంటున్నారు. చూసుకోండి, లిస్ట్ ఉందప్ప, ఆల్రెడీ లిస్ట్ ఉంది. మీ ఇండ్ల కాడ ఆడోళ్ళు మొగోళ్ళు కూడా చూసుకోరు. ఎందుకంటే కొందరు ఆడోళ్ళు ఎవరప్పదే పైన చాలా మాట్లాడుతుంది పాప, మాకు కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు, మాట్లాడరు మాట్లాడరు. భద్రంగా ఉండండి. ఏంటికి రఫా చంద్రబాబు నాయుడు మంచోడు, నా కాన్స్టిట్యున్సీ వరకు ఉండొద్దు. మేము బాధలు పడినాం, జైల్లోకి పోయినాం, అన్నీ పోయినాయి. ఆడపిల్లలు కూడా జైలు పోయినారు. రేపు నుంచి వేరే వాని ఇంటికాడికి వాటితో పాటు వచ్చిన వాళ్ళకు, పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఆయన ఇంట్లో కూర్చోండి, మమ్మల్ని చేయలే. వాడు వాని కొడుకు లే ఏడున్నావురా, ఇంకా నీకు చాలా ఉంది టైము. రాజకీయం చేసినావా, లెక్కలు సంపాదించుకున్నావు, రారా ధైర్యంగా రారా, నీ కార్యకర్తలు ఉన్నారు ఈడ. ఇట్లా నాకు నమ్ముకోవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలారా. వాడు ఫయాజ్ గాడు మేలు కదరా నీ పాసలా ఆ పిల్లగాళ్ళు 5 నెలలు టేపుడు పెట్టిలే. వాడు హీరో, వాడు హీరో గాడు టేప్ పెట్టిలే. వాడు మేలు. ఏం పేరు రమేష్ రెడ్డి గాడు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు, ఇంకా రెండు కొట్టాలే. వాడు అమ్మటోడా ఫ్లాట్లు అట్లే నిలబెట్టినాడు. నాగిరెడ్డి గాడు అట్లే నిలబెట్టినాడు. భాస్కర్ రెడ్డి గాడు నిన్న మళ్ళీ లోకేష్ దగ్గరికి పోతాడు. నువ్వు అనుకున్నానేమో నేను డిస్టర్బ్ చేయదలుచుకోలే స్టూడెంట్స్ని, వాళ్ళ ఫ్యూచర్ జడగొట్టదలుచుకోలే. ఆహా, ఏమనలేదు, నేను లీగల్గానే పోతాను. ఈడు కొంచెం నా కొడుకు నోటీస్ ఇస్తానే కొలుసుకుంది అంట. లే ఎర్ర ఎర్ర ఎర్రదాతారా ఇక్కడ ఏం రాస్తారా, గుర్తులు పెడతారా? లే నువ్వు చదువులే చదువులే, నీతో చదువుకుంటే గుర్తు పెడతారా? నువ్వు ఇంత లోపల అవుతు నా ఇంటికి పెట్టలే, మా రోడ్డుకి పెట్టలే, మర్చిపోయినావా? నీది బుక్కు ఉంది. నేను బాధపడ్డా, నా కార్యకర్తలు బాధపడ్డారు. పొద్దున్న ఒకరు పోలీసులు లా అండ్ ఆర్డర్ అంటారు. ఎస్, పొద్దున తేల్చుకుంటాం లా అండ్ ఆర్డర్. రాకపోయి నీ ముందు చూపించిద్దరు మా పిల్లలు. ట్రాక్టర్ అప్పుడు రాళ్ళు తోలినారు, చూపించిద్దరు. తెల్లవారుతున్న దొంగని మాదిరి వచ్చినారు. రే సిగ్గులే తూ నీ అమ్మ బతికేసరా, రే ఏడవై సావురా, నీ కోమటికుంట్లేదురా.
సావరా అంటే నీకు పదవి ఉంటే ఒక విధము, లేదా ఏమేం మాట్లాడు. ఓ వీడు పెద్ద లీడరు వైఎస్ఆర్కి, వైఎస్ఆర్ నాయనా వీడు పెద్ద లీడరా, వాడి ఊర్లోకి వాడు రాడారు, వాడేట పెద్ద లీడర్ అవుతాడు. బుక్కరాయ స్వామిని పిలుస్తారు, ఏడ మీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు. లేదురా నువ్వు మాట్లాడితే లా అండ్ ఆర్డరా. ఆహా, నేను కోర్టుకు పోతే పో. ఆ రోజు మేము కోర్టుకు పోతే ఏమైంది తండ్రి? చెప్తాను చూడే, నాకు శత్రువు మీరు కాదు, నాకు అందరూ కావాల్సిందే, అందరూ నా ఓటర్లే, వాడు తప్పనిచ్చేది. ఏ నా బస్సులో నిలబెట్టలే, నిలబెట్టి నేనే పౌరు ఉంది, జైలు పంపిలే నన్ను నా కొడుకునే, పౌరుంది పోయినా. ఏమే నేను ఎందుకురా గెలిచింది? మున్సిపల్ చైర్మన్ ఎందుకు గెలిచినానా? ప్రజలకు తెలుసురా నేను ఏందో. కాల్చిన ఒక్క ఫోన్ కాల్కు 2000 మంది వచ్చినారా ఆదివారం పనుకున్న వాళ్ళు కూడా. మేము మంచిగా చేస్తాం, నువ్వు ఈ ఊర్లో డిస్టర్బ్ చేయను, ఇది నా ఊరు, నేను డిస్టర్బ్ చేయను. కానీ నిన్ను చెప్తా చూడి, మా కార్యకర్తలు విడిచిపెట్టి దొంగగా వచ్చిపోయినావు, ఏం చేస్తారు? కేసు పెట్టావా? పెట్టరా? ఏం చెప్పు? రే పొద్దున చూడు మా కార్యకర్తలు ఏం చేస్తారు. నేను ఇప్పుడు ఊరికి పోతానా? పర్సనల్ శత్రుత్వం మా పిల్లోలకు నాకు వదిలే ప్రసక్తే లేదు. అసలు నేను పోతే నువ్వు ఇల్లు చూసుకో, ప్రొక్లైన్ పెట్టి కొడతారేమో, నీకోరం కాసుకుంటున్నారు ఇంట్లో, నేను ఆడిపోకుండా వదిలే ప్రసక్తే లేదు. రే మొత్తం ఫోటోలు సహా పేర్లతో సహా ఊరిసాల ఇసుక మీ ప్యాగాడాడు నా కొడుకు, నువ్వు కూడా లే ఏమున్నారా నీకు? చూడు పొద్దున్న ఎట్లుంటుందో చూడండి. అన్నీ పెట్టినారు పిల్లోళ్ళు, అందుకే నన్ను బొమ్మంటున్నారు. ఒక 4 రోజులు రాను, నువ్వు కాపాడుకో రే, నీ దగ్గరకు వచ్చిన నువ్వు కాపాడుకో, నా దగ్గర నేను కాపాడుకుంటా. రైట్.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.